నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రోజు రోజుకు నగరాలు విస్తరిస్తున్నాయి. పెరుగుతున్న జనాభా, అంతకు మించిన వాహనాల రద్దీతో వాతావరణ కాలుష్యం పెరుగుతోంది. ఈ విషయాన్ని గ్రహించిన నగరవాసులు పచ్చటి వనాలను ఇంటి మేడ మీదే ఏర్పాటు చేసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఆ కోవకే వస్తారు ఎల్బీ నగర్కు చెందిన మిద్దె సాగుదారు జయలక్ష్మి. ఐదేళ్ల క్రితమే మిద్దె సాగుకు శ్రీకారం చుట్టి తన ఇంటిని నందనవనంగా తీర్చిదిద్దారు ఈ సాగుదారు. సిటీ అంటే అపార్ట్మెంట్లు, రద్దీగా ఉండే రోడ్లు కాదని ప్రజలు తలుచుకుంటే పచ్చటి వనాలను నిర్మించే మిద్దె వ్యవసాయ క్షేత్రాలుగా మారతాయని ప్రత్యక్షంగా నిరూపిస్తున్నారు. మరి ఈ ప్రకృతి ప్రేమికురాలు సృష్టించిన పచ్చటి వనాన్ని మనము చూడాలంటే ఇవాటి మన నేలతల్లి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందే. ఆ ఇల్లు ఓ పొదరిల్లు. అన్ని వైపులా పచ్చదనం అలుముకున్న చిన్నపాటి నందనవనం. ఎటు చూసినా కంటికి ఇంపుగా కనిపించే రంగురంగుల కుండీలు, మేడ మీద సువాసనలు వెదజల్లే పూల సొగసులు, అలంకరణ మొక్కలతో పాటు ఆరోగ్యాన్ని కాపాడే ఔషధ మొక్కలు, ఇంటికి సరిపడా కూరగాయలు, సీజన్ వారీగా తీరొక్క రుచులను అందించే పళ్ళు, ఇలా ఒకటా రెండా కొన్ని వందల మొక్కలతో తమ మేడను మినీ ఫారెస్ట్ గా తీర్చిదిద్దింది హైదరాబాద్లోని ఎల్బీ నగర్ కు చెందిన మిద్దె సాగుదారు జయలక్ష్మి. మొక్కలను ఎంతో ప్రేమగా సాకుతూ ప్రకృతితో మమేకమవుతోంది జయలక్ష్మి. ఐదేళ్ల క్రితం వరకు సాఫ్ట్వేర్ కొలువు చేసిన జయలక్ష్మి మొక్కల మీద ఏర్పడిన ప్రేమ ఉద్యోగాన్ని సైతం వీడేలా చేసింది. ఇప్పుడు తన ఇంటిని ఓ నందనవనంలా తీర్చిదిద్ది తోటి నగరవాసులకు స్ఫూర్తిగా నిలుస్తోంది.
నమస్తే, నా పేరు జయలక్ష్మి అండి. నేను ఎల్బీ నగర్లో మిద్దె తోటని నిర్వహిస్తున్నాను. ఇది రెండు వందల గజాల టెర్రస్ అండి. ఇందులో టూ ఫ్లోర్స్గా డివైడ్ అయింది. సో పైన కింద రెండుగా డివైడ్ చేసి పెట్టాను అనమాట. సో పెంట్ హౌస్ ముందు, పెంట్ హౌస్ పైన అన్నట్లుగా. సో ఇక్కడ దాదాపుగా నేను డివైడ్ చేసుకోవడం కూడా రెండుగా పార్టిషన్ చేశాను. ఆ కూరగాయలు, పండ్లు పైన పెట్టేలాగా, కొంచెం ఎండ ఎక్కువ కావాలి కాబట్టి కింద ఏమో కొంచెం పూల మొక్కలు, కొంచెం సున్నితంగా ఉన్న మెడిసినల్ ప్లాంట్స్, ఆర్నమెంటల్స్ అవి కింద పెట్టాను అనమాట. సో ఇది నేను ఐదేళ్ల నుంచి నేను మిద్దె తోటని నిర్వహించడం జరుగుతోందండి. సో ఇప్పటికీ చాలా ఒడిదుడుకులు, స్టార్టింగ్ కొంచెము కొత్తగా ఉండేది, ఇప్పుడు కొంచెం అలవాటు అయింది బాగా, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి. సో అన్ని రకాల కూరగాయ మొక్కలు వేశానండి నేను. మనకి నిత్యము వంటకు అవసరమైన ఆకుకూరలు, తర్వాత పొదజాతి కూరగాయలు, దుంపజాతి కూరగాయలు, తీగజాతి కూరగాయలు, ఇట్లా అన్ని రకాలు. అలానే పళ్ళ చెట్లు కూడా దాదాపు మనకి సీజనల్గా ఫ్రూటింగ్ వచ్చే పళ్ళన్నీ కూడా, జామ, తర్వాత మనకి మా ఏమంటారు డ్రాగన్ ఫ్రూటు, స్ట్రాబెర్రీ, తర్వాత కొండరేగు అంటాము, వాటర్ యాపిల్ బేర్ అని చెప్పి, తర్వాత వాటర్ యాపిల్ వెరైటీస్, స్టార్ ఫ్రూట్, తర్వాత బత్తాయి, సపోటా, దానిమ్మ, ఇవన్నీ పళ్ళది. అంటే ఇవే కాదు, ఇంకా చాలా ఉన్నాయి ఎగ్జోటిక్ వెరైటీస్ కూడా. సో ఇవన్నీ కూడా మనము మిద్దె తోటలో పెంచుకోవచ్చు. ఆల్మోస్ట్ నేను కూడా దాదాపు ఇక్కడ పెట్టడం అనేది జరిగిందండి.
కరోనా అందరికీ ఓ పాఠం నేర్పింది. ప్రాణవాయువు అవసరం ఎంతుందో తెలిపింది. అది గ్రహించిన చాలా మంది ఇంటి పట్టునే సహజ సిద్ధంగా ఆక్సిజన్ లెవెల్స్ ను పెంపొందించుకునేందుకు మొక్కలను ప్రాణప్రదంగా పెంచుకుంటున్నారు. జయలక్ష్మి కూడా విభిన్న రకాల ఆక్సిజన్ మొక్కలను తమ మేడ మీద సాగు చేస్తుంది. వాటితో పాటే ఔషధ మొక్కలకు ప్రాధాన్యత ఇస్తోంది ఈ సాగుదారు. సీజనల్ వారీగా వచ్చే చిన్న చిన్న అనారోగ్య సమస్యలను ఈ మొక్కలే ఔషధంగా పనిచేస్తున్నాయని చెప్పుకొస్తోంది.
ఆక్సిజన్ సప్లై చేసేదానికి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆర్నమెంటల్స్ అండి, లైక్ స్నేక్ ప్లాంట్ కానీ, తర్వాత croton varieties, song of India, తర్వాత అకాలీఫా, ఫైకస్ వెరైటీస్, ఇవన్నీ కూడా లిల్లీ వెరైటీస్, ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఆక్సిజన్ బాగా ఇస్తాయి అన్నమాట. సో ఆక్సిజన్ బాంబ్స్ అంటాం కదా, సో ఆ టైపు. సో ఇవి కూడా పెట్టడం జరిగింది కరోనా మూమెంట్లో. అండ్ అలాగనే మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఒక డివిజన్ అండి. సో మనకి ఆల్మోస్ట్ అంటే సీజనల్గా ఏదైనా సమ్ అబ్నార్మాలిటీస్ లైక్ ఏదైనా సమ్ డిసీజెస్ లాగా జలుబు, జ్వరము, ఇలాంటి వాటికి చిన్న చిన్న మనము ఇంటి వైద్యం చేసుకుంటాం కదా, అలా మనము బయట డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా అలాంటి చిన్న చిన్న చిట్కాలతో పోయే మెడిసినల్ ప్లాంట్స్ మనకి రణపాల కావచ్చు, తర్వాత ఏమంటారు సరస్వతి ఆకు, అలానే తిప్పతీగ, ఇలాంటివి కూడా నా దగ్గర ఉన్నాయండి, మల్టీవిటమిన్. సో అలా మనకి ఒక డివిజను ఏరోమాటిక్ ప్లాంట్స్ కూడా ఉంది మెడిసినల్ ప్లాంట్స్తో పాటు. బాగా సువాసననిచ్చే మొక్కలు మాచుపత్రి, మరువము, తర్వాత రోస్మేరీ, ఇలాంటివి కూడా మన దగ్గర ఉన్నాయండి. సో ఇవి ఎందుకు మనం పెంచుతున్నాము అని అంటే మనకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మన మిద్దె మీద మనం చూసుకునేలాగా, ఒక పార్కుకో లేకపోతే ఇంకేదైనా సమ్ రిసార్ట్కో వెళ్ళాల్సిన అవసరం పెద్దగా లేకుండానే వీలైనంత వరకు మనం ఆ వాతావరణాన్ని మన మిద్దె మీద క్రియేట్ చేసుకునే విధంగా ఈ స్థలాన్ని మనం ఉపయోగించుకోవాలి. సో దానివల్ల ఇంట్లో అందరూ కూడా చాలా సంతోషంగా స్పెండ్ చేయడానికి, ఏదైనా సమ్ ఫంక్షన్ లాంటిది అరేంజ్ చేసుకున్నా చాలా గ్రీనరీగా ఉంటుంది. మనకి ఎక్సర్సైజ్ చేయడానికి కొంత నేచర్కి దగ్గరగా ఉంటూ మనం కొంత పని చేసుకొని ఎక్సర్సైజ్ కూడా దానిలో ఇన్వాల్వ్ అవుతుంది. అలా మనము అన్ని రకాలుగా కూడా ఈ మిద్దె తోట వల్ల ప్రయోజనం పొందేదానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయండి. అండ్ కూరగాయలు ముఖ్యంగా మనం బయటకు వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేకుండా మన మన ఆహారాన్ని మన మిద్దె మీదే మనము పండించుకునే విధంగా. సో ఈ రోజుల్లో స్థలాభావం ఎక్కువైపోయింది, ఇల్లు ఉండడమే కష్టము, సో అద్దెల్లు ఎక్కువైపోతున్నాయి. సో అలాంటప్పుడు మనకి అంటే మనకి అవకాశం ఉన్న స్థలం ఏంటి అని అంటే మిద్దె తోట, మిద్దె మన టెర్రసెస్ అన్నమాట. సో ఈ రూఫ్ టాప్స్ని సద్వినియోగపరుచుకొని ఖచ్చితంగా అన్ని రకాల కూరగాయలు కానీ పండ్లు కానీ మనకు అవసరమైన మెడిసినల్ ప్లాంట్స్ కానీ ఇవన్నీ పెట్టుకుంటే దాదాపుగా మనము బయటకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా మంచి ఆరోగ్యకరంగా మనము జీవనం సాగించవచ్చు అని చెప్పి నా అభిప్రాయం అండి.
మిద్దె సాగు ప్రారంభించేవారు రూఫ్ ను ముందుగా సిద్ధం చేసుకోవాలి. లీకేజ్ సమస్యలు లేకుండా వాటర్ ప్రూఫ్ కోటింగ్ ను తప్పనిసరిగా వేసుకోవాలి. అదేవిధంగా మేడ మీద బరువు పడుతుందని అనుకునేవారు తేలికపాటి కుండీలను ఏర్పాటు చేసుకోవాలి. కుండీల్లో వేసుకునే పాటింగ్ మిక్స్ లోను మట్టి ఎక్కువ మొత్తంలో ఉండకుండా కోకోపిట్, ఎండిన ఆకులను వినియోగించాలి. ప్రస్తుతం జయలక్ష్మి థర్మాకోల్ కుండీల్లోనే విభిన్న రకాల మొక్కలను పెంచుతోంది. మేడ మీద నీరు నిలవకుండా ఉండేందుకు స్టాండ్స్ ను ఏర్పాటు చేసుకుని పక్కా ప్రణాళికతో సీజన్ వారీగా పంటలు సాగు చేస్తూ పర్యావరణాన్ని కాపాడుతూ కుటుంబానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తోంది.
మెయిన్ ఛాలెంజెస్ ఏంటి అని అంటే వాటర్ స్టాగ్నెంట్గా ఉండి లీకేజ్ అవ్వడానికి అవకాశం ఒకటి అండి ఛాలెంజ్. రెండోది ఏంటి అని అంటే మనకి బరువులు, సో ఎక్కువ వెయిట్ పాత ఓల్డ్ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్స్ కొంచెం బేర్ చేయలేకపోవచ్చు. సో అలాంటి వాటికి మనము ఓవర్కమ్ చేయడానికి మనము ఈ వాటర్ ప్రూఫ్ కోటింగ్ అనేది చేస్తాము. సో దానివల్ల లీకేజెస్ అనేది మనకి జరగదు. రెండోది ఏంటి అని అంటే మనకి వెయిట్ కొంచెం తగ్గించుకునే దానికి సాయిల్ కంటెంట్ కొంచెం తగ్గించి కోకోపీట్ కానీ లేకపోతే సమ్ డ్రై లీవ్స్ కానీ వెయిట్లెస్ లాంటివి మనము సాయిల్ కంపోజిషన్లో వాడతామండి. సో ఎప్పుడైతే మనము సాయిల్ పర్సంటేజ్ తగ్గించి కోకోపీట్ పర్సంటేజ్ పెంచుతామో ఆటోమేటిక్గా వెయిట్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అండ్ రెండోది ఏంటి అని అంటే మనకి వాడే కంటైనర్స్ అండి. సో ఇంత ముందు రోజుల్లో నేను స్టార్టింగ్ చేసినప్పుడు సెవెన్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు అన్ని సిమెంట్ కంటైనర్స్ ఉండేవి. సో ఇప్పుడు చాలా రకాల కుండీలు అనేది అందుబాటులోకి వచ్చాయి. వెయిట్లెస్ కంటైనర్స్ చూస్తే మనకి గ్రో బ్యాగ్స్ అనేవి చాలా యూజ్ అవుతాయండి. సో గ్రో బ్యాగ్స్ చాలా వెయిట్ లైట్ వెయిట్ కదా, సో వాటిలో మనము సాయిల్ మిక్చర్ తీసుకున్నప్పుడు మనకి చాలా వరకు వెయిట్ రెడ్యూస్ చేసిన వాళ్ళం అవుతాము. డైరెక్ట్గా కంటైనర్ని తీసుకొచ్చి రూఫ్ మీద పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. సో మనం ఖచ్చితంగా ఒక స్టాండ్ అరేంజ్మెంట్ అనేది కంపల్సరీ. అది ఏం చేస్తుంది అని అంటే స్టాండ్ పెట్టడం వల్ల మనం వాటర్ మొక్కకి కుండీలో పోసినప్పుడు ఓవర్ఫ్లో అనేది జరుగుతుంది. కుండీకి ఒక డ్రైనేజ్ హోల్ ఉంటుంది కాబట్టి సో ఆ ఓవర్ఫ్లో జరిగినప్పుడు ఆ కుండీ కింద అలానే నీళ్లు ఎక్కువ రోజులు ఉండిపోతాయి. సో మనం కొంచెం పైన ఎత్తు కొంచెం హైట్లో పెడితే ఒక స్టాండ్ ఉపయోగించుకొని నీళ్లు వెంటనే స్లోప్గా జారిపోయి మిగిలిన తేమ అంతా కూడా మాయిశ్చర్ అనేది లేకుండా డ్రై అయిపోతుంది, మన సూర్యరశ్మి అక్కడ కిందకి వస్తుంది కాబట్టి.
ఏ మొక్కకు ఎంత ఎండ అవసరమో తెలుసుకుని దాన్ని బట్టి మేడ మీద స్థలం కేటాయించాలి అంటోంది ఈ మిద్దె సాగుదారు. నీడలో పెరిగే మొక్కలేమిటో తెలుసుకొని తగు జాగ్రత్తలు తీసుకోవాలంటున్నారు. పళ్ల మొక్కలు పెంచేవారు అంటు మొక్కలను తీసుకొచ్చి నాటుకోవాలన్నారు. తద్వారా ఫలసాయం త్వరగా లభిస్తుందని ఆమె చెప్పుకొస్తుంది.
మిద్దె పైన మనము సన్ జోన్స్ని చూసుకోవాలండి. అంటే ఎండ ఏడు గంటల ఎండ ఎటువైపు పడుతోంది, రెండు మూడు గంటల ఎండ ఎక్కడ వస్తుంది, నాలుగైదు గంటల ఎండ, ఎందుకంటే రూఫ్ మొత్తం ఒకే విధంగా సన్ అనేది పడడం జరగదు. సో ఎందుకంటే ఒకవైపు మెట్ల గోడ ఉంటుంది, ఒక దగ్గర ట్యాంక్ ఉంటుంది. సో వాటి షేడ్ కొంత కొంత టైంలో మనము అక్కడ పడడం అనేది చూస్తాము ఆ రూఫ్ మీద. సో మనకి నీడలో పెరిగే మొక్కల్ని ఇలాంటి షేడ్స్లో పెట్టుకోవాలి. అంటే మన ఆర్నమెంటల్స్ లాంటివి నీడలో పెడతాము. అలానే కొన్ని జాతి పూల జాతి మొక్కలు లైక్ మనం ఏమంటాము, కొన్ని కొన్ని సున్నితంగా ఉంటాయి, బచ్చలి జాతి ఇలాంటి తీగ జాతి మొక్కలు, అలానే ఇలాగ లిల్లీ లాంటి మొక్కలు, రెయిన్ లిల్లీ లాంటి మొక్కలు, ఇలాంటివన్నీ కూడా కాస్త షేడ్లో పెట్టుకుంటే అవి బాగా ఎదుగుతాయండి. అలానే ఏడు గంటల ఎండ కంపల్సరీ కావాల్సిన మొక్కలు కొన్ని ఉంటాయి. అంటే వంగ ఇలాంటివి, మనకి మిర్చికి కూడా బాగా ఎండ కావాలి. అలానే తీగ జాతి మొక్కలు సొరా, బీరా వీటన్నిటికీ మంచి ఎండ ఉండాలి. సో అలాంటి వాటిని కొంచెము ఎండ బాగా తగిలే సెవెన్ అవర్స్ ఎండ పడే చోట మనం వాటిని ప్లేస్ చేసుకుంటామండి. సో అలా మనం ఒక ప్లాన్ ఆర్గనైజ్ చేసుకోవాలి. ప్లాంటేషన్ చేసేటప్పుడు విత్తనాల ద్వారా కొన్ని వస్తాయండి. అలానే మనము గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కొన్ని పెడతాము. అలానే ఏమంటాము మన సీడ్లింగ్స్ చిన్న చిన్న నారు మొక్కల్ని తీసుకొచ్చి పెడతాము. సో మనకి ఇనిషియల్గా మనము ఆకుకూరలతో మొదలు పెడితే బాగుంటుంది. కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు తొందరగా సక్సెస్ రేట్ వస్తుంది. ఆ వారం పది రోజులు మహా అంటే నెల రోజుల లోపల మనకి క్రాప్స్ అనేది తయారవుతూ ఉంటాయి కంటిన్యూస్గా. సో కాబట్టి మనము ఆకుకూరలతో అన్ని రకాల ఆకుకూరలు లైక్ తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతి కూర ఇలాంటివన్నీ మెంతులు అయితే మనకి వారం పది రోజుల్లో వచ్చేసేస్తాయి. సో ఊరికే మన ఇంట్లో ఉన్న కొన్ని మెంతులు ఒక గుప్పెడంత తీసుకొచ్చి పల్చగా చల్లుకున్నామని అంటే కాస్త నీళ్లు బాగా ఇచ్చి నీడలో పెడితే కనుక తప్పకుండా అది మనకి పది పదిహేను రోజుల్లోనే క్రాప్ వచ్చేస్తుంది. సో ఆ ఆ స్పోర్టివ్నెస్తో ఆ విధంగా మనం ఇంకో కొంచెం కొంచెం లాంగ్ రన్లో వచ్చే క్రాప్స్, ఇంకా పాలకూర వన్ మంత్లో తయారవుతుంది, అలానే తోటకూర, ఇవన్నీ కూడా మనం ముందు ఒక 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 సీజన్ అంటే రైనీ సీజన్స్లో స్టార్ట్ చేస్తే మనకి బాగా గ్రోత్ ఉంటుంది. ఆ వర్షాలు, నైట్రోజన్ బాగా గాలిలో ఉంటుంది కాబట్టి చెట్లు పచ్చగా పెరుగుతాయి, తొందరగా క్రాప్ వస్తాయి. సో వర్షాకాలం అంటే ఆఫ్టర్ సమ్మర్ జూన్ జూలై అనేది రైట్ సీజన్ అండి. సో ఆ మూమెంట్లో స్టార్ట్ చేసుకుంటే మనకి మనకి సక్సెస్ఫుల్ రేట్ ఎక్కువ ఉంటుంది. సో కంటిన్యూషన్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఒకసారి రైనీ సీజన్లో ఆకుకూరలు మొదలు పెట్టిన తర్వాత నెమ్మదిగా మనము వింటర్కి వచ్చే వింటర్ ముందుగానే ఆ ఈ ఇవి మన బుష్ జాతి మొక్కలు అంటే ఏమంటారు పచ్చిమిర్చి, టొమాటో, వంకాయ ఇలాంటి వింటర్లో మనకి స్పెషల్లీ క్యాబేజీ, కాలీఫ్లవర్ బాగా వస్తాయి. అది వేరే సీజన్లో మనం టెర్రస్ గార్డెన్లో పెంచలేము. ఈ సీజన్ రైట్ సీజన్ అనమాట. సో క్యాబేజీ, కాలీఫ్లవర్ లాంటివి వింటర్లో వేసుకుంటే అవి త్రీ మంత్స్ లోపల మనకి క్రాప్ వచ్చేస్తుంది. సో అలా మళ్ళీ నెక్స్ట్ సమ్మర్కి వచ్చే లోపల గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ కూడా పళ్ళ మొక్కలు పెట్టుకోవడము, జామ, తర్వాత మనకి వాటర్ యాపిల్ లాంటివి ఇవన్నీ కూడాను. ముఖ్యంగా పళ్ళ జాతి గురించి మాట్లాడాలి అని అంటే అంటు మొక్కల్ని తీసుకొచ్చి పెట్టాలండి. ప్యారలల్ గా మనము ముఖ్యంగా మనము ఈ మెడిసినల్ ప్లాంట్స్ తిప్పతీగ లాంటిది, తర్వాత అమృతవల్లి అంటాము. ఏ జలుబు జ్వరానికి కూడా ఈ రోజుల్లో అందరూ తిప్పతీగ కషాయం అనేది వాడుతున్నాం అనమాట. వెంటనే రిలీఫ్ వస్తుంది, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఇంకా అలాంటి మొక్కలు రణపాల, విటమిన్ సి చాలా బాగా ఉంటుంది. సో అలానే మనకి ఇంకా చెప్పాలంటే మనకి సరస్వతి ఆకు బ్రెయిన్ రిలాక్సేషన్కి, మేధ చల్లదనం అంటాము. సో బ్రెయిన్కి చల్లదనాన్ని ఇస్తుంది, రిఫ్రెష్మెంట్ ఇస్తుంది. సో అలాంటి మెడిసినల్ ప్లాంట్స్ కూడా పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందండి.
కుటుంబ సభ్యుల సహకారం కూడా తోడవడంతో జయలక్ష్మి విజయవంతంగా ఐదేళ్లుగా మిద్దె తోటల సేద్యంలో రాణిస్తుంది. మొక్కల పెంపకం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తోందని, ఇంటి పట్టునే పండిన పంటలు తినడం ఆనందంగా ఉందని కుటుంబ సభ్యులు చెబుతున్నారు.
నా పేరు జ్ఞానేశ్వరి. మేము ఈ మిద్దె తోట పైన స్థలం ఉండబట్టి మేము పైన అన్నీ పండిస్తున్నాం. ఇదే గోంగూరతో ఇంట్లో పచ్చడి అది చేస్తున్నాం, చాలా బాగుంటుంది. మందులు వాడము కాబట్టి పచ్చడి కూడా చేస్తే చాలా బాగుంటుంది. అందరూ మా వాళ్ళందరూ చాలా రుచిగా మంచిగా ఇష్టంగా తింటారు. పల్లె పల్లెటూరులో పండించే వాళ్ళము. అప్పుడు పల్లెటూరు నుంచి మేము సిటీకి రాకబట్టి మాకు స్థలం ఉండబట్టి ఇక్కడ చేయించు చేసుకుంటున్నాం మేము. అందుకని మాకు ఇక్కడ బాగా చాలా బాగుంది. మా తో మా కోడలు కూడా చాలా బాగా చేస్తుంది.
నమస్తే అండి. నా పేరు రమేష్ కిరణ్. ఆహ్, తను ఫైవ్ ఇయర్స్ నుంచి మిద్దె తోట నిర్వహిస్తోంది. ఆహ్, ఫస్ట్‌లో నాకంత అనిపిచ్చేది కాదు. కానీ తర్వాత కరోనా ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆహ్, అప్పటినుంచి ఆహ్, యాక్చువల్‌గా నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెరిగింది. ఆహ్, లాక్‌డౌన్ ఉండి ఇంట్లో కూర్చొని ఆహ్, చాలా స్ట్రెస్‌ఫుల్‌గా ఉండేది అప్పుడు అందరికీ బయటికెళ్ళలేక ఇంట్లో ప పని ఆహ్, ఒత్తిడి గాని, సో దానివల్ల ఆహ్, ఎప్పుడైతే ఈ మిద్దె తోటలో స్పెండ్ చేయడం మొదలెట్టానో టైము ఆహ్, స్ట్రెస్ అనేది రిలీఫ్ అయ్యింది. చాలా నేను కూడా నాకు తోచిన హెల్ప్ చేస్తూ, నీళ్లు పోస్తూ, హార్వెస్ట్ చేస్తూ ఒక నిజంగా అది చాలా స్ట్రెస్ రిలీఫ్, స్ట్రెస్ బస్టర్‌గా నాకు పనికొచ్చింది ఆ టైంలో. అండ్ అలాగే పొద్దున్నే ఇక్కడ కూర్చొని కాఫీ తాగుతూ, ఆ ఆక్సిజన్ పీల్చుకుంటూ ఆహ్, చాలా ఆహ్లాదకరంగా ఉండేది. అండ్ రీ ఎనర్జైజ్ అయ్యి ఆహ్, రోజంతా కూడా ఆహ్, మనకి ఆహ్, అలసట లేకుండా ఒక మంచి వాతావరణంలో ఆహ్, ఉండడం అనేది ఆహ్, ఆ టైంలో నాకు చాలా హెల్ప్ అయింది. అండ్ తర్వాత మా దానికి తోడు మన ఇంట్లో పండినవి మనం కోసుకొని, వండుకొని తినడం వల్ల ఆహ్, ఆ రుచి గానీ, ఆ ఆనందం గానీ వేరు. మన చేత్తో మనం కోసుకొని వండుకు తినడం అనేది ఒక, ఒక మంచి అనుభూతి. సో, అందరూ కూడా ఆహ్, ఇలా మిద్దె తోటలను పెంచి ఎన్వైర్న్‌మెంట్‌కి ఆహ్, హెల్ప్ చేసి అలాగే మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
గో ఆధారిత ఎరువుల్నే మొక్కలకు అందిస్తోంది ఈ సాగుదారు. అంతేకాదు, కిచెన్ వేస్ట్, గార్డెన్ పైన పడిన ఎండు ఆకులతో కంపోస్టు తయారు చేసి వినియోగిస్తోంది. జీవామృతాన్ని స్వయంగా తయారు చేసుకుని సమయానుకూలంగా మొక్కలకు అందిస్తోంది.
ఆ గో ఆధారంగానే న్యాచురల్ వ్యవ న్యాచురల్గానే నేను ఈ టెరెస్ గార్డెన్ మెయింటెనెన్స్ చేస్తుంటాను, కౌ బేస్డ్ ఫార్మింగ్. సో దీనిలో నేను ముఖ్యంగా తీసుకునేది ఏంటి అని అంటే ఆవు పేడ అండి. సో కౌడంగ్, ఇలా డ్రైగా ఉన్న కౌడంగ్ని తీసుకుంటాను. సో అది కాకుండా అదే మెయిన్ నెలకు ఒక్కసారి నేను అన్ని మొక్కలకి ఇచ్చుకుంటానండి. దాని తర్వాత ఇది కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అండి. సో మన గార్డెన్లో వచ్చిన ఎండిపోయినవి, కట్ చేసిన కొమ్మలన్నీ దీనిలో వేసి మట్టితో మిక్స్ చేస్తే ఇది మనకి ఒక టూ మంత్స్లో ఎనరోబిక్ కండిషన్స్లో, అంటే మనం హోల్స్ పెట్టకుండానే మూత పెట్టేసినప్పుడు మనకి ఎనరోబిక్ కండిషన్స్లో త్రీ మంత్స్లో అది కంపోస్ట్ అవుతుంది. సో ఇది ఇంకొక డ్రమ్ అండి. దీనిలో చూస్తే కొంచెం కంపోస్ట్ అయింది చూసారా. సో ఇలాగా వస్తుంది అనమాట. సో ఇలా ఫిల్ అయింది, నేను మొక్కకి డైరెక్ట్గా ఇచ్చేసుకుంటాను. ఎక్స్ట్రా ఉంటే ఈ డ్రమ్లో నేను స్టాక్ పెట్టుకుంటానండి. సో తర్వాత ఇది జీవామృతానికి పెట్టిన ఒక కంటైనర్ ఇది. సో ఈ అది అంటే జీవామృతం తయారు చేసుకోవడానికి ఒకటి పెట్టుకున్నాను నేను, లిక్విడ్ ఫెర్టిలైజర్. మా టెరెస్ గార్డెన్లో మొక్కలు చూపిస్తున్నానండి. సో ఇవన్నీ కూడా థెర్మోకోల్ కుండీలలో పెట్టిన మొక్కలు ఇవి. సో లైట్ వెయిట్, ఇందులో మనకి మల్లె, తర్వాత శంకుపూలు, తర్వాత అత్తిపత్తి అని అంటాము, టచ్ మీ not ఉన్నది, తర్వాత వేరుశనగ కూడా పెట్టానండి నైట్రోజన్ ఫిక్సేషన్ కోసము. బంతి మొక్క, ఈ బంతి మొక్క గురించి కొంచెం చెప్పాలి అని అంటే ఇది చీడపీడల్ని నివారిస్తుందండి. ప్రతి నాలుగు మొక్కలకి లేకపోతే నాలుగు కుండీలకి ఒక బంతి మొక్క కనుక పెట్టుకుంటే మనకి fungal infections, bacterial root rot diseases, nematodes లాంటివి కంట్రోల్ అవుతాయి. తర్వాత నిమ్మ చెట్టు అండి, ఇది స్వీట్ లైమ్ అంటాము. స్వీట్ లైమ్ కూడా మనకి చిన్న చిన్నవిగా తొక్క తీయగా ఉంటుంది. ఇది తర్వాత ఇది గన్నేరు, డ్రాగన్ ఫ్రూట్ ఉంది ఇక్కడ, ఇది చెరుకు మొక్క, వెదురు చెట్టు పెట్టాను. అలానే కనకాంబరం వెరైటీస్ ఉన్నాయి. ఇది దీని గురించి చెప్పాలంటే ఇది మల్టీవిటమిన్ చెట్టు అండి ఇది. సో అలానే ఇక్కడ మనకి ఆ గోరింటాకు చెట్టు కూడా పెట్టాను. తర్వాత నల్లేరు మొక్క అండి. నల్లేరు చాలా చాలా మంచి మొక్క, ఇది ఆయుర్వేదము సంబంధించినది. తర్వాత ఇవి థర్మోకోల్ కుండీలు అండి. ఇలా స్టాండ్స్ ఇలా చేసుకోవాలి ఎత్తులో. సో నేను టూ రోస్ కాబట్టి ఒకటి హైట్గా పెట్టాను, ఒకటి కొంచెం కిందకి పెట్టాను. తర్వాత ఈ స్టాండ్ ఆర్నమెంటల్ ప్లాంట్స్ కానీ చేయించానండి. దీనిలో రకరకాల మొక్కలు ఉన్నాయి దీనిలో. సో ఫర్న్, తర్వాత ఇలాగ ఫ్లవరింగ్ ప్లాంట్స్ కొన్ని ఇలాంటివి, దుంప జాతి మొక్కలు, అలానే పొనగంటాకు కూడా వచ్చింది ఇక్కడ. సో ఇది వచ్చి మనకి పామ్ ట్రీ, పామ్ వెరైటీ ఇది. సో ఇలాంటి మొక్కలన్నీ దీనిలో జస్ట్ అంటే ఈ స్టాండ్ కొంచెం అందంగా కనిపిస్తుంది అని చెప్పేసి ఆర్నమెంటల్కి పెట్టాను నేను. సో తర్వాత హోలీ ప్లాంట్స్ అండి, లవంగ తులసి అంటాము. మనం నీళ్ళల్లో ఒక ఆకు వేసిన రెండు నిమిషాలకే ఆ నీళ్ళకి లవంగం టేస్ట్ వస్తుంది అనమాట. లవంగం తులసి. తర్వాత ఇది విష్ణుక్రాంత, వినాయక చవితికి పెట్టే మొక్క ఇది. తర్వాత ఇందులో కుండీలో చూస్తే మనకి లక్ష్మీ తులసి, విష్ణు తులసి రెండు ఉన్నాయి. అలానే ఇది మారేడు చెట్టు.
మారేడు చెట్టు, బిల్వ బిల్వం అంటాం కదా, సో అది. తర్వాత మనకి ఇక్కడ చూస్తే కనుక పనస చెట్టు కూడా పెట్టాను ఇది. తర్వాత ఇది పారిజాతం చెట్టు. తర్వాత ఇది ఫిగ్ అంటాం కదండి, అత్తి చెట్టు అంటాము. తర్వాత ఇవన్నీ చూస్తే గనక ఆర్నమెంటల్స్ అండి ఇవి కూడా. అంటే గార్డెన్కి ఒక లుక్ రావడానికి ఒక స్ట్రెచ్లో మనము ఎంట్రన్స్ కానీ లేకపోతే ఆపోజిట్ కానీ, అంటే మనము ఇలా ఎంటర్ అవ్వగానే ఒక స్పాట్ మనం ఆర్నమెంటల్స్ పెట్టుకుంటే గార్డెన్ అందము ద్విగుణీకృతం అవుతుంది అనమాట. సో అలా ప్లస్ ఇవి మనకి ఆక్సిజన్ కూడా సప్లై ఎక్కువ చేస్తాయి. సో ఇవి చూస్తే గనక ఇది రెడ్ రాసినా అంటాము. అలానే ఇది ఫైకస్ వెరైటీ. తర్వాత ఇది వచ్చి అంబ్రిల్లా ప్లాంట్ అంటాము. ఇది అకాలీఫా రెడ్ లీఫ్. తర్వాత ఇది ఈ బంతి మొక్కలు మీరు గమనిస్తే అక్కడక్కడ ఉన్నాయి. ఎందుకు అని అంటే మనకి సాయిల్లో సాయిల్ నుంచి వచ్చే వేరు పురుగులు మొక్కకి ఇన్ఫెక్షన్ రాకుండా కాపాడతాయి అన్నమాట. సో కంపల్సరీ ఇలా అక్కడక్కడ మనము ఈ బంతి అనేది పెట్టుకోవాలి మనము ఇన్ఫెక్షన్స్ నుంచి దూరం అవ్వాలంటే. సో ఇది వచ్చి గార్డెన్ లిల్లీ అంట, స్పైడర్ లిల్లీ అంటాం ఇది. సో తర్వాత ఇది సిప్రస్ వెరైటీ అండి, సిప్రస్ ట్రీ వెరైటీ ఇది. ఇది క్రోటన్ వెరైటీ, ఇది ఒక టైప్ ఆఫ్ క్రోటన్ అండి ఇది కూడా. తర్వాత ఇది సాంగ్ ఆఫ్ ఇండియా అంటాము, ఇది కూడా చాలా అందంగా ఉంటుంది. ఇది ఇది కూడా థర్మోకోల్లో పెట్టిందేనండి ఇది. యాక్చువల్గా దీనిలో నేను మట్టి పోయలేదు, కంపోస్ట్ వేయలేదు, ఏమీ వేయలేదు. కేవలం మన గార్డెన్ నుంచి వచ్చిన చెత్తని, ఇలాంటి చెత్తని వేస్తే అందులో అదే కంపోస్ట్గా మారిపోయి ఎండిపోయి కుళ్ళిపోయి డీకంపోజ్ అయిపోయేసి దానిలో ఆటోమేటిక్గా పడిన ఒక దోస చెట్టు ఇలా పెద్దదైందండి. ఇప్పుడు చూడండి ఇది పూత మీద ఉంది. సో ఇది ఈ ఫ్లోర్. తర్వాత పైన ఫ్లోర్లో కూడా కూరగాయలు పళ్ళ మొక్కలు పెట్టానండి, అవి చూపిస్తాను ఇప్పుడు. ఆ ఇది దీని టాప్ ఫ్లోర్ అండి ఇది. ఇక్కడ కూరగాయలు పళ్ళ మొక్కలు పెట్టాను. ఇందులో పెద్ద కుండీలు ఉంటాయి. ఇది ఇనీషియల్గా పెట్టిన ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ పెట్టినవన్నమాట. అప్పుడు సిమెంట్వే ఉండేవి. ఇది అంజీర్ మొక్క అండి. అంజీర్ ఇప్పుడు పిందెలు పడుతున్నాయి. ఇది దానిమ్మ అండి, మొన్న సీజన్లో చాలా కాయలు కాసాయి దీనికి. ఇది దానిమ్మ. తర్వాత ఇటు కనుక చూస్తే ఇది ప్యాషన్ ఫ్రూట్ ఉంది. అలానే ఇది స్టార్ ఫ్రూట్ పూత మీద ఉంది. ఒక చిన్న కాయ మొన్న కోసుకున్నాం, చాలా కాయలు వచ్చాయి దీనికి. ఇది స్టార్ ఫ్రూట్. ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి. ఇది చూసారా, ఈ సీజన్లో రైనీ సీజన్లో కాస్తుంది ఇది. చాలా మంచిదండి, విటమిన్ సి ఎక్కువ ఉంటుంది. తీగ జాతి మొక్క, దీనికి ఒక పందిరి సపోర్ట్ ఇవ్వాలి. ఇందులోనే బత్తాయి చెట్టు కూడా పెట్టాను. ఆ తర్వాత ఇది సిప్రస్ వైన్ అని, ఇది దానంతట అదే వచ్చింది ఇది. ఆ తర్వాత మనకి ఇది చిక్కుడు తీగ అండి. చాలా చిక్కుడు కాయలు వచ్చాయి మాకు మొన్న. దాదాపు ఒక సెవెన్ ఎయిట్ క్రాప్స్ వచ్చాయి వన్ మంత్ లోనే. ఇవి ఇంకా పిందెలు ఉన్నాయి మనకి. ఇది గణుపు చిక్కుడు అంటాము, చిన్న చిన్నగా ఉంటాయి ఇవి. ఆ ఈ చిక్కుడు మొక్క రైనీ సీజన్ లో వచ్చే మొక్క అండి.
మనము హెల్దీగా పెంచితే ప్రాబ్లం లేదు, కానీ మనకి పేనుబంక ఆశించే అవకాశం ఎక్కువ ఉంటుంది రైనీ సీజన్లో. అది పేనుబంక ఆశించినప్పుడు మనము ఈ మొక్క ఆకు కింద భాగంలో, ఇప్పుడు హెల్దీగా ఉంది ఈ మొక్క, ఒకవేళ కనుక అలాంటి చీడపీడలు వస్తే కనుక ఆకు కింద భాగంలో నల్లటి చుక్కలు ఉంటాయి. దానికి మనము బూడిద చల్లితే బాగా పనిచేస్తుందండి. అలానే butter milk, pungent butter milk, పుల్లటి మజ్జిగ వేసినా కూడా అది బాగా పనిచేస్తుంది. ఇది ఎర్ర బచ్చలండి, ఇది చాలా చోట్ల వచ్చింది గింజలు పడి. ఇది వచ్చి బీర బీర తీగలు వచ్చాయి. తర్వాత సొర తీగలు పెట్టాను రీసెంట్గా. ఇది కాకర తీగ అండి. కాకర తీగ కూడా మనకి సంవత్సరం మొత్తం బాగా కాస్తాయి. వర్షాకాలము ఎండాకాలం బాగా వస్తుందండి. ఇందులో రెండు వంగ మొక్కలు ఉన్నాయి, మొన్ననే నారు నాటాను. ఇవి వచ్చి సొర తీగలండి, సొర సొరకాయ, దీనిలో సొరకాయ మొక్కలు వచ్చాయి. సో తర్వాత ఇది బచ్చలి, ఎర్ర బచ్చలి అంటాం కదా. ఈ ఎర్ర బచ్చలి మనం ఒక్కసారి వేసుకున్నామంటే అది మనకి ఎండాకాలం కాస్త ఎండిపోయినట్టు ఉంటుంది, కానీ మిగిలిన సీజన్లో అంతా దానంతట అదే మళ్ళీ పుట్టుకొస్తుంది, కింద దుంప ఉంటుంది కాబట్టి. సో తర్వాత ఇది మామిడి మొక్క అండి. ఇది ఇది బంగినపల్లి మామిడి మొక్క. ఇది ఇది వచ్చి మనకి పెద్ద రేగు అంటామండి. ఇది కూడా మనకి సంవత్సరంలో మూడు సార్లు మనకి కాపు అనేది వస్తుందండి. తర్వాత ఇది చెన్నంగి మొక్క అంటాము. ఇది కూడా ఒక ఒక రకమైన ఆకుకూర. ఈ గింజలు ఇలా వేస్తే వచ్చేస్తాయండి. ఎండిపోయిన గింజలు ఇలా ఓపెన్ చేస్తే దీని నిండా గింజలు ఉంటాయి. సో చెన్నంగి చాలా చాలా మంచిది, రుచికరమైన ఆకు, చాలా మందికి తెలియదు. ఇది గింజల ద్వారా వేసుకోవచ్చు, అలానే మనం మొక్క కూడా తీసుకొచ్చి పెట్టుకోవచ్చు అండి. చాలా మంచిది చెన్నంగి ఆకు. తర్వాత మనకి పసుపు మొక్క అండి. అది ఇది పసుపు వేసి ఆరు నెలలు అయింది, తొమ్మిది నెలల పంట, ఎనిమిది నుంచి తొమ్మిది నెలలు. ఈ విధంగా ఆకులు మొత్తం ఎండిపోయాయి అని అంటే ఒక నెల రోజులు వదిలేసేసి పసుపు మనము హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇది పసుపు మొక్క. తర్వాత మనకి ఇక్కడ చిలగడ దుంపలో రెండు రకాలు ఉన్నాయి. ఇదొక రకము, ఇదొక రకం చిలగడ దుంప. సో ఈ రెండు, ఒకటి ఎరుపు తెలుపు చిలగడ దుంపలు. ఈ చిలగడ దుంప గురించి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే దుంపలే కాకుండా ఆకులు కూడా మనము ఆకుకూరగా వాడుకోవచ్చు అనమాట. చాలా మంచిది, విటమిన్ కే ఎక్కువ ఉంటుంది. వేరే ఏ ఆకుకూరలో అంత విటమిన్ కే ఉండదు. ఇది ఆకుకూరగా పప్పుగా వాడుకోవచ్చు మనము. తర్వాత మనము ఈ మూడు నెలలకే, రెండు మూడు నెలలకే క్రాప్ వచ్చేస్తుందండి. ఇది వచ్చి చామదుంప. చామదుంప కూడా ఎప్పుడు ఉంటుంది మా ఇంట్లో. ఈ ఆకును కూడా మనము వాడుకోవచ్చు కుకింగ్లో, దుంపలే కాకుండా. అలానే ఇది సపోటా చెట్టు అండి. సపోటా చెట్టుకి బాగా పిందెలు వచ్చాయి చూసారా, ఇవన్నీ పిందెలు. సో ఎరువు బాగా ఇస్తా ఇచ్చినప్పుడు తొందరగా ఎదుగుతాయి ఇవి. ఒక టూ మంత్స్ పడుతుందండి సపోటా, నెమ్మదిగా పెరు పెరుగుతుంది కాయ. సో నెక్స్ట్ ఇది నేల నెల చిన్న ఉసిరి అంటాం. ఇది ఇది ఉసిరి మొక్క.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube channel subscribe చేసుకోండి. ఇది వాళ్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.